ఈ బైక్ చూస్తే వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడో లేడో. స్పోర్ట్స్ బైక్ ఇది, ఎందుకు నచ్చదు? బాగా నచ్చింది వాడికి.
ఏంటి సుబ్బారావు, కొత్త బైక్ తీసుకున్నావా?
అవును, కొత్త బైక్ తీసుకున్నాను మా అబ్బాయి కోసం దసరా ఆఫర్లో.
బాగుందయ్యా, స్పోర్ట్స్ బైక్ అనుకుంటా కదా ఇది?
అవునవును, స్పోర్ట్స్ బైకే. 2,20,000 పెట్టి కొన్నాను.
Oh no.
కాదు సుబ్బారావు, నీకు ఒకటి చెప్పాలి.
చెప్పు చెప్పు.
నీకు అరవింద్ తెలుసు కదా?
ఏ అరవింద్?
అదే నా ఫ్రెండ్ అరవింద్, బ్లూ కలర్ కార్లో వస్తుంటాడు చూడు.
ఆహా, అతనా? తెలుసు తెలుసు, బ్లూ కలర్లో కార్లో వచ్చేవాడే కదా, తెలుసు నాకు, ఎందుకు తెలియదు?
వాడికి మంచి జాబ్ ఉంది, నెలకు 1.5 లక్షలు జీతం.
అవునా, 1.5 లక్షలా జీతం?
అవును, 1.5 లక్షలు జీతం. కొత్తగా ఇల్లు కొన్నాడు, కారు కొన్నాడు, మొబైల్ కొన్నాడు, అన్నీ ఫర్నిచర్తో సహా అన్నీ ఉన్నాయి వాళ్ళ ఇంట్లో.
నువ్వు భలే ఉన్నావు బాలు, 1.5 లక్షల జీతం ఉంది, ఇల్లు కొనడా?
అవును, అన్నీ కొన్నాడు ఈఎంఐలో.
ఏ అమ్మాయి బాలు?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
ఈఎంఐ అంటే అమ్మాయి కాదురా, అదో ఈఎంఐ, నెల నెలకు డబ్బులు కట్టాలి.
అవునా, ఇప్పుడు ఏమైంది?
ఒక నెల కిందట వాడికి నిద్రలో హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయాడు.
Oh no.
అయ్యో అవునా, ఇప్పుడు ఎలా మరి? వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి?
ఏముందిరా, అన్నీ ఈఎంఐలో తీసుకున్నాడు. ఇల్లు ఈఎంఐ, కారు ఈఎంఐ, అన్నీ లాక్కున్నారు. వాళ్ళు రోడ్డు మీద పడ్డారు.
అరే ఏంట్రా ఇది?
అయ్యో.
వాడు ఇన్ని తీసుకున్నాడు కదా, వాడు ఒక్కడు తీసుకుంటే బాగుండేది, వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుండేది. ఇన్ని కష్టాలు వచ్చేవే కాదు వాళ్ళ ఫ్యామిలీకి.
దేని గురించి చెప్తున్నావు బాలు?
వాడు అన్నీ తీసుకున్నాడు, కానీ ఒక్క టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకొని ఉంటే వాని ఫ్యామిలీ రోడ్డు మీద పడకుండా ఉండేది.
టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటిరా?
టర్మ్ ఇన్సూరెన్స్ అనేది మనకు అనుకోకుండా ఏమైనా ప్రమాదం జరిగితే మన ఫ్యామిలీకి ఆర్థికంగా సహాయపడుతుంది.
ఎవరురా నువ్వు?
అవునా?
ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
నేను ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే నీ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. ఈ ఆఫరు అది ఇది అనుకుంటా మనీ వేస్ట్ చెయ్యకు.
సరే బాలు, తప్పకుండా తీసుకుంటాను. నువ్వు చెప్పేది నా ఫ్యామిలీ కోసమే కదా, తప్పకుండా తీసుకుంటాను.